హలో హాయ్, నేను మీ శ్రావణి. ఈరోజు నేను మీకు ఇన్స్టెంట్ ఉప్మా వడలు చూపిస్తున్నాను అనమాట. అయితే ఉప్మా వడలు అంటే ఏంటంటే, మనం ఫస్ట్ ఉప్మాని చేసుకున్న తర్వాత వడల్ని స్టార్ట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు అవి మనం స్టార్ట్ చేసుకుందాం. ఇక్కడ గిన్నె పెట్టుకున్నా, ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఫస్ట్ కొంచెం వేసుకోవాలి, ఒక త్రీ స్పూన్స్ అట్లా ఆయిల్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో మనం పచ్చిమిర్చి, అల్లం చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి, కొత్తిమీర అండ్ ఆవాలు కూడా వేసుకోవాలి. ఇందులో ఆవాలు వేసుకున్న, జీలకర్ర వేసుకుందాం, చిల్లీ ఫ్లేక్స్ వేసుకుందాం. ఓకే, ఇప్పుడు దీన్ని కొంచెం మగ్గనిచ్చుకొని ఇందులో వాటర్ యాడ్ చేసుకుందాం. అంటే ఒక గ్లాస్కి రెండు గ్లాసుల వాటర్ అనమాట రవ్వ. ఇప్పుడు ఇందులో కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఇది బాగా మరగనివ్వాలి. వాటర్ మరుగుతుంది. ఇక్కడ నేను వన్ గ్లాస్ రవ్వ తీసుకున్నా. ఇప్పుడు మొబైల్ హ్యాండ్లో ఉంది కాబట్టి కలుపుకొని చూపిస్తా. మనం ఫాస్ట్గా కలుపుకోవాలన్నమాట. బాగా ఉప్మా ఎట్లా చేస్తామో అట్లా ఇది బాగా దగ్గరకు అయిపోయి అయిపోతుంది. అప్పుడు మనం దింపేసుకోవాలి. ఓకే, వడలకి ఇట్లా రెడీ అయిపోయింది మనకు పిండి. ఇప్పుడు దీన్ని చల్లార్చుకొని మనం గోధుమ పిండి ఎట్లా కలుపుకుంటామో అంత మెత్తగా కలుపుకోవాలన్నమాట. ఫస్ట్ హ్యాండ్లోకి తీసుకొని, ఎందుకంటే అది రవ్వ రవ్వ ఉంటుంది. లేకపోతే దీన్ని మనం బాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం కలుపుతూ మనం చిన్న చిన్న వడలు ఆయిల్ రాసుకొని మనకి ఎంత కావాలనో అంత వడలు చేసుకోవాలి. మీరు ఏ షేప్ అయినా చేసుకోవచ్చు, రౌండ్ వేసుకోవచ్చు, ఎట్లన్నా వేసుకోవచ్చు అన్నమాట. బజ్జీలాగా వేసుకోవచ్చు. కానీ వడలు ఇట్లనే చేసుకుంటున్నా నేను. ఇవి మొత్తం ఇట్లా రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఓకే, ఇక్కడైతే అన్ని వడలన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా కొంచెం పిండి ఉంది, అవి మొత్తం చేసేసుకుంటాం.
ఇప్పుడు మనము ఇంకా రెడీ అయిపోయినాయి కాబట్టి బాండ్లీలో ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ మాత్రం ఒక్క విషయం చెప్తున్నా, ఈ వడల దగ్గర మీరు ప్రాబ్లం ఉండకూడదు అనుకుంటే ఆయిల్ బాగా వేడి అవ్వాలన్నమాట. ఎంబడే వేసుకుంటే రవ్వ విడిపోతుంది. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఈ రవ్వ వడలు ఎట్లా అంటే వేడిగా ఉన్నప్పుడే వేసుకోవాలి. ఇంకొకటి దూరం దూరం వేసుకోవాలి, దగ్గర దగ్గర వేయకూడదు అనమాట. ఇంకొకటి ఇది పొంగిన తర్వాతే తీయాలి, కొంచెం టైం వేగనివ్వాలి ఫస్ట్. ఎంబడే మలపడానికి అస్సలు ట్రై చేయొద్దు, విరిగిపోతాయి. మీరు నీట్గా నేను చెప్పినట్టు చేస్తే ఏం విరగవన్నమాట ఇవి. ఇట్లా మనకు పొంగినట్టు తెలుసు, ఇట్లా చూసుకోవాలి ఫస్ట్ మనం. ఎంబడే తీయడానికి పోతే రవ్వ విరిగిపోతుంది పక్క. ఈ ఇది మీకు ఎందుకు చెప్తున్నా అంటే మీకు అర్థం కావాలి కాబట్టి చెప్తున్నా. ఇప్పుడు ఇంకా ఇట్లా తెలిసిన తర్వాత మనకు పొంగినట్టు తెలుస్తుంది, అప్పుడు మలుపుకోవాలన్నమాట. ఓకే, ఇంకా నేను రెడీ అయిపోయినాయి మనకు ఉప్మా వడలు. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను ఎందుకంటే తీసుకునే చూపించలేదు, నాకు వన్ హ్యాండ్లో మొబైల్ ఉంది కాబట్టి నేను చూపించలేదు. ఈ ఉప్మా వడలు మీరు కూడా తప్పకుండా ట్రై చేసి దీనికి మజ్జిగ పులుసు చేసుకోండి. యమ్మీ అనమాట అసలు టేస్ట్.